ముత్తాతల నుంచి వారసత్వం సాగు చేసుకుంటున్న మా భూములకు రక్షణ కల్పించాలని బుట్టాయిగూడెం మండలం జగ్గిశెట్టిగూడెం గ్రామ గిరిజనులు తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కుల వివక్ష పోరాట సమితి జిల్లా కార్యదర్శి అందుకుల ఫ్రాన్సిస్ మాట్లాడుతూ జగ్గిశెట్టి గూడెం గ్రామం గిరిజనులు ముప్పై ఆరు ఎకరాలు సాగు చేసుకుంటున్న రెవెన్యూ పరిధిలో ముప్పై మూడు ఆర్ఎస్ఆర్ దాఖలా మూడు తరాల నుంచి జీరాయితీ భూములు కేర్పురం స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గిరిజనులకి వ్యతిరేకంగా గిరిజనేత భూస్వామికి అక్రమ పద్ధతిలో అనుమతులు ఇవ్వడం చట్టవిరుద్ధమని అన్నారు. పూర్వాపరాలు పరిశీలించకుండా భూస్వాములకు తప్పుడు పద్ధతిలో స్పెషల్ డిప్యూటీ ట్రైబల్ కలెక్టర్ తప్పుడుగా ఇచ్చిన ఆర్డర్ని సమగ్ర దర్యాప్తు జరిపించి తప్పుడు ఆర్డర్లు ఇచ్చిన కేఆర్పురం స్పెషల్ డిప్యూటీ కలెక్టర్పై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గిరిజనుల భూమిని తప్పుడు ఆర్డర్లతో ఆర్ఎండ్ఆర్ ప్యాకేజీలో పెట్టి కోట్ల రూపాయల ఏజెన్సీలో అక్రమంగా సంపాదించడానికి అధికారులు అలవాటు పడి గిరిజనులకు అన్యాయం చేస్తున్నారని, వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని నీరుగారుస్తున్నారని, గిరిజనుల అభివృద్ధి కోసం ఐటీడీఏ ఉందని ప్రభుత్వాలు చెబుతున్నాయి, కానీ ఇక్కడ జరిగేదంతా నాన్ ట్రైబల్కి అనుకూలంగా తీర్పులిస్తున్నారని, ఈ ఐటీడీఏ పరిధిలో ట్రైబల్ సంక్షేమం కోసం ఏర్పడిన ట్రైకార్ చైర్మన్ ఉన్న గిరిజనులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఫ్రాన్సిస్ వెల్లడించారు. ఇప్పటికైనా ఐటీడీఏ పీఓ ట్రైకార్ చైర్మన్ కలగజేసుకుని గిరిజనుల న్యాయం చేయాలని గిరిజన దళిత ప్రజా సంఘాలు కోరుకుంటున్నాయి.
మిత్రులారా, నా పేరు అందుగుల ఫ్రాన్సిస్, కుల క్షత్రియ పోరాట సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. బుట్టాయిగూడెం మండలం కోట రామచంద్రపురం ఐటీడీఏ పరిధిలోని స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారు శ్రీనివాస కుమార్ గారు దాదాపు ఈ మధ్యకాలంలోని వందల ఆర్డర్లో నాన్ ట్రైబల్కి అనుకూలంగా ఇచ్చారు. అవన్నీ కూడా ఆర్ఎండ్ఆర్లో పెట్టి రెవెన్యూ అధికారులు వీళ్ళు కూడా కోట్ల రూపాయలు ఈ రోజున ప్రభుత్వాన్ని మోసం చేసి గిరిజనులు మోసం చేసి ఆర్డర్లు తీసుకొస్తున్నారు. దాంట్లో భాగంగానే బుట్టాయిగూడెం మండలం జగ్గిచెట్టిగూడెం గ్రామంలోని జిరాయితీ భూములు ఆర్ఎస్ఆర్ కాడ నుంచి ట్రైబుల్ ఆ భూములు అనుభవిస్తూ ఉన్నారు. దాదాపు ముప్పై మూడు పంతొమ్మిది వందల ముప్పైలోనే వీళ్ళకి ఆర్డర్లు ఉన్నాయి, ఎస్డిసి ఆర్డర్లు. ఆ ఆర్డర్ మీద ఏరే ట్రైబులు ఏరే ట్రైబులు చోడం బుచ్చన్న అనే అతని మీద అతనితోటి ఈ దొంగ ఆర్డర్లు లేపించి నాన్ ట్రైబుల్కి అనుకూలంగా ఈ మధ్యకాలంలో సంవత్సరం క్రితం ఆర్డర్ ఇవ్వడం జరిగింది ఎస్డిసి కోర్టులోని. ఇది దీనిపైన దర్యాప్తు జరిపించాలని ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. గత బుధవారం నాడు పీఓ గారి దగ్గరికి వెళ్ళాం, పీఓ గారు లేరు. అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లకి మేము ఇవ్వటం జరిగింది. పీఓ గారు ఇమీడియట్గా దీన్ని థర్డ్ పార్టీకి వేసి ట్రైబుల్ తరఫున చేయాలని. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పోలవరం నియోజకవర్గంలో ట్రైకర్ చైర్మన్ గారు ఇక్కడే ఉండి ట్రైబుల్కి చాలా దారుణమైన అన్యాయం జరుగుతుంది, అంచేత ట్రైబుల్ అభివృద్ధి కమిటీ అని చెప్పి చైర్మన్ గారు అని చెప్పి బొరగం శ్రీనివాస్ గారు ఇమీడియట్గా ఈ యొక్క ఐటీడీలో జరుగుతున్నటువంటి అవినీతి మీద, గిరిజనులు జరుగుతున్నటువంటి అన్యాయం మీద ఇమీడియట్గా దర్యాప్తు జరిపించాలని ట్రైకర్ చైర్మన్ గారిని కూడా కోరుతా ఉన్నాం. అంచేత ఏదైతే కొంతమంది తెలుగుదేశం నాయకులు ఈ రోజున వాళ్ళ నాన్ ట్రైబ్స్ గిరిజనుల్ని ఎస్డీసీని పొలోబోలు పెట్టి దొంగ ఆర్డర్లు తీసుకొని వచ్చి are and ఆర్లో పెట్టేసి కోట్ల రూపాయలు దోసుకుంటూ ఉన్నారు. అంచేత దానిపైన ట్రైకార్ చైర్మన్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, రెవెన్యూ అధికారులు మొత్తం అందరూ కూడా పిఓ గారి సమక్షంలోని శ్రీనివాస్ కుమార్ ఇచ్చిన ఆర్డర్లపైన సమగ్ర దర్యాప్తు జరిపించాలి. జగ్గిశెట్టి గుడి గిరిజనులు న్యాయం చేయాలి. ఎందుకంటే వాళ్ళ దీర్ఘకాలంగా ఎప్పటి నుంచో జిరాయితీ భూములు అయ్యి జిరాయితీ భూములు నాన్ ట్రైబుల్కి ఏ హక్కు లేకుండా అక్రమ పద్ధతిలో ఇచ్చారు. రెండు వేల మూడులోని ఇక్కడ సోమశేఖర్ అనే అతను నకిలీ జడ్జిమెంట్లు హైకోర్టు ఆర్డర్లో, ఎస్డీసీ కోర్టు ఆర్డర్లో, దొంగ ఆర్డర్లో ముద్రించారు. అదే పద్ధతిలోని ఇప్పుడు ఈ యొక్క are and ఆర్లో పెట్టేదానికోసం మళ్ళీ అలాంటిది ముందుకు వస్తూ ఉంది. దీనిపైన ఇమ్మీడియట్గా అధికారులు స్పందించాలి. ఇక్కడ జరుగుతున్న విషయాలన్నీ కూడా సిబిసిఐడికి అప్పచెప్పి ఆ ఆర్డర్లన్నీ కూడా స్టాప్ చేయకపోతే ఇక్కడ వన్ ఆర్ సెవెంటీ అమలు అయ్యేలాగా లేదు, గిరిజనులకి తీవ్రమైన నష్టం జరుగుతుందని చెప్పి.